ఓం నమో గణపతయే. లలితా సహస్రనామ స్తోత్రంలోని నూట డెబ్భై ఐదు, నూట డెబ్భై ఆరు శ్లోకాలను మనం ఇప్పుడు చెప్పుకోబోతూ ఉన్నాము. ఓం పంచమీ పంచభూతేశీ పంచసంఖ్యోపచారిణి శాశ్వతీ శాశ్వతైశ్వర్యా శర్మదా శంభుమోహిని. ఓం పంచమ్యై నమః. ఓం పంచభూతేశ్యై నమః. ఓం పంచసంఖ్యోపచారిణ్యై నమః. ఓం శాశ్వత్యై నమః. ఓం శాశ్వతైశ్వర్యాయై నమః. ఓం శర్మదాయై నమః. ఓం శంభుమోహిన్యై నమః. ఉచ్చారణ చూసుకున్నట్టయితే పంచమీ పంచభూతేశీ పంచసంఖ్యోపచారిణి శాశ్వతీ శాశ్వతైశ్వర్యా శర్మదా శంభుమోహిని. ఈ శ్లోకంలో మనకు ష చాలాసార్లు వచ్చింది. ష అంటే శంకర ష, శంకరహ అని రాసినప్పుడు మనం ఏదైతే ష రాస్తామో అది. దాన్ని చాలామంది తెలియక సాలాగా పలుకుతూ ఉంటారు, సరస్వతి సాలాగా పలుకుతూ ఉంటారు. ష స ఎంత తేడా ఉందో చూడండి. ష స ష మూడు కూడా స్పష్టమైనటువంటి తేడాలతో పలుకవలసినటువంటి అక్షరాలే. కానీ తెలియక స అని పలుకుతూ ఉంటారు. కొంతమంది సరస్వతి సాని సా అని పలకాలి అని, అలాగే శంకర షాని సే అని పలకాలని భావిస్తూ ఉంటారు. కాదు కాదు, అపార్థం మాత్రమే అది. ష అని పలకవలసి ఉంటుంది. చ ఏ విధంగా అయితే పలుకుతామో అదే స్థానం నుండి షా కూడా ఉద్భవిస్తుంది. కావున ఆ విధంగానే ఉచ్చరించేటటువంటి ప్రయత్నం చేయాలి. శాశ్వతీ శాశ్వతైశ్వర్యా శర్మదా శంభుమోహిని. ఓం ధరాధరసుతా ధన్యా ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీతా గుణాతీతా సర్వాతీతా శమాత్మికా. ఉచ్చారణ చూసుకున్నట్టయితే ధరా ధరసుత ధన్యా ధర్మిణి ధర్మవర్ధిని, మొత్తం ధాలన్నీ ఒత్తు చెప్పాలి. లోకాతీత గుణాతీత సర్వాతీత శమాత్మిక అని ఉచ్చరించవలసి ఉంటుంది. స్వస్తి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కింద కామెంట్ల రూపంలో తెలియజేయండి.